Nellore జిల్లా సరిహద్దు మండలాల్లో పులుల సంచారం ప్రజల్లో భయాందోళనను కలిగిస్తోంది. జిల్లా సరిహద్దులో విస్తరించిన అటవీ ప్రాంతంలో పులుల కదలికలు ఇటీవల కాలంలో పెరిగాయని అటవీశాఖ అధికారులు నిర్ధారిస్తున్నారు.
Nellore జిల్లాలో పులుల సంచారం ప్రజల్ని బెంబేలెత్తిస్తోంది. Nellore, కడప జిల్లాల సరిహద్దుల్లో అటవీ ప్రాంతం విస్తృతంగా ఉంది. నల్లమల నుంచి ఇటీవల పులులు ఈ ప్రాంతం వైపు వస్తున్నాయి. మర్రిపాడు, దుత్తలూరు, ఆత్మకూరు, వరికుంటపాడు, అనంతసాగరం, వింజమూరు మండలాల్లోని పలు ప్రాంతాల్లో పులులు సంచరిస్తున్నాయి. ఇటీవల కడప జిల్లా బద్వేలు నుంచి Nellore కు వస్తున్న కారుపై కదిరినాయుడుపల్లి వద్ద అతి సమీపంలో పెద్ద పులి దాడి చేయడం కలకలం రేపింది. ఈ ప్రాంతంలో భారీగా అడవులు విస్తరించి ఉండడంతో చిరుత పులులు అప్పుడప్పుడు స్థానికులకు కనిపిస్తూ ఉంటాయి. ఇదే ప్రాంతం వద్ద రెండు చిరుతలు వాహనాల కింద పడి మృత్యువాత పడ్డాయి. అప్రమత్తమైన శాఖ అధికారులు పులి కదలికలను పరిశీలించేందుకు అటవీ ప్రాంతంలో ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఈ కెమెరాలలో పులుల కదలికలను అధికారులు గుర్తించారు. అంతేకాక వన్యప్రాణులు కూడా అధికంగా ఉండడంతో వాటిని వేటాడేందుకు పులులు ఈ ప్రాంతానికి వస్తున్నట్లుగా భావిస్తున్నారు. సోమశిల జలాశయం కూడా దగ్గరలోనే ఉండడంతో పులులకు అవసరమైన నీరు కూడా పుష్కలంగా లభ్యమవుతోంది. నల్లమల అటవీ ప్రాంతంలో పులుల సంఖ్య పెరగడంతో నివాసం కోసం అక్కడి నుంచి పులులు ఈ ప్రాంతానికి వస్తున్నాయని అధికారులు భావిస్తున్నారు. కొద్ది నెలల క్రితం మర్రిపాడు బ్రాహ్మణపల్లి రహదారిలో వాహనం ఢీకొని పులి మృతి చెందింది. దీంతో అధికారులు మరోసారి ఆ ప్రాంతంలో కూడా పులులను గుర్తించేందుకు కెమెరాలను ఏర్పాటు చేశారు. కొద్ది రోజుల క్రితం దుత్తలూరు సమీపంలో పులిని కొందరు స్థానికులు గుర్తించారు. ఈ విషయాన్ని అటవీశాఖ అధికారులకు తెలియజేయడంతో వారు ఆ ప్రాంతంలో పులి పాదముద్రలను సేకరించారు. గత ఏడాది సెప్టెంబర్లో ఇదే ప్రాంతంలో పులి సంచరించినట్లు అటవీశాఖ అధికారులు గుర్తించారు. ప్రస్తుతం లభించిన పాదముద్రలతో పోలిస్తే ఇవి మరో పులికి చెందినవని భావిస్తున్నారు. అటవీ ప్రాంతంలో పులుల సంచారం ఉన్నందున
ఇట్లాంటి జీవం అనేది మా ఊర్లో ఇంత మటుకు కనిపించలేదు. ఇదే ఫస్ట్ సారి మేము చూడటం. ఇది ఇంతకు ముందు 2 రోజులు కూడా ఒక ఇదే ప్రాంతంలో ఒక ఆడ మనిషిని ఇట్లే భయపడి పరిగెత్తుకుంటూ వచ్చేసింది. మళ్ళీ ఒక రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక ఆడ మీదకి ఇట్లే గాండ్రించింది. ఆమె కూడా అక్కడనే పడిపోయింది సుగ తప్పి. నిన్న ఇది జరిగింది.
సమీప ప్రజలెవరూ అడవుల్లోకి వెళ్లవద్దని అధికారులు సూచిస్తున్నారు. సరిహద్దు మండలాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పులిజాడ కనబడితే వెంటనే తమకు తెలియజేయాలని కోరుతున్నారు.